కాకినాడ రూరల్లో కాపు సద్భావన సంఘం ఇటీవల నిర్వహించిన వనభోజనాల విజయవంతం సందర్భంగా స్థానిక శుభం కాపు కళ్యాణ మండపంలో డోనాస్ మరియు కార్యవర్గ సభ్యులతో ఆత్మీయ విందు మరియు పరిచయ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాపు సద్భావన సంఘం ఎప్పుడూ ఒలింపిక్ జ్యోతిలా కొనసాగుతూనే ఉండాలని ఆకాంక్షించారు. మూడు దశాబ్దాలుగా సంఘానికి సేవలందించిన మహానుభావులను ఆయన కొనియాడారు. సంఘ ప్రధాన కార్యదర్శి చిట్నీటి శ్రీనివాస్, మమ్మిడి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ సభకు అధ్యక్షత వహించారు. వనభోజనాల ఏర్పాట్లలో ఎమ్మెల్యే అందించిన సహకారాన్ని ప్రధాన కార్యదర్శి చిట్నీటి శ్రీనివాస్ మరువలేమంటూ కృతజ్ఞతలు తెలియజేసి ఎమ్మెల్యేని శాలువతో ఘనంగా సత్కరించారు. అనంతరం సీనియర్ సిటిజన్ కాపు రత్న బసవ ప్రభాకర్ని కూడా శాలువతో సత్కరించి ఈ వయసులోనూ ఆయన అందిస్తున్న సేవలకు అభినందనలు తెలియజేశారు.
వీరి ఆధ్వర్యంలో సుమారు వారి కోసం తెలుసుకుంటే నాకే ఆశ్చర్యం అనిపించిందండి. కాకినాడలో సుమారు రెండు వేల స్కూల్ బస్సుల్ని వారు రన్ చేసేవారు. శ్రీ చైతన్య కానీ నారాయణ కానీ అటువంటి స్కూల్ బస్సులు అనేక సంస్థల్లో వారు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇటువంటి మంచి వ్యక్తి మనకి రావడం ఈరోజు కార్యక్రమానికి ఆల బాలకృష్ణ గారు కూడా మన సహకార సహాయ సహకారాలు అందించారండి. వారికి కూడా ధన్యవాదాలు. చోడిశెట్టి మన సురుచి ఫుడ్స్ చోడిశెట్టి మల్లిబాబు గారు కూడా మన సహకరించారండి. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన రంభా వెంకటేశ్వరరావు కూడా, గట్టి సత్యనారాయణ గారు కూడా నేనున్నాను అంటూ మనకి వారు కూడా సహకారం అందించారండి. ఇలా పెద్దలందరూ కూడా వారి వారి సహకార. నానాజీ గారు మరి ఆయన మొట్టమొదట నాకు చెప్పడం జరిగింది, మనందరం కూడా కలిసికట్టుగా ఓ చక్కటి కార్యక్రమం మన యొక్క భవిష్యత్తు ఉన్న మన యువతకి నెక్స్ట్ జనరేషన్ కూడా ఒక వేదిక ఏర్పడి మంచి కార్యక్రమం చేయాలనే ఆలోచన, ఈ కార్యక్రమం చేయాలి అలా చేయాలని చెప్పి వారు కూడా దిశానిర్దేశాలు ఇస్తారు. దాని ప్రకారం మనం ఫాలో అవుదాం. ఎందుకంటే ఏదైనా అల్టిమేట్గా అట్టడుగునున్నటువంటి కాపు సోదరులకి, అలాగే మీ అందరికీ ఒకటి ఒకటి చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో రెండే రెండు ఎంపీల నుంచి ఉవ్వెత్తున ఎగిసి అనేక రాష్ట్రాల్లో పాలిస్తూ మరి.
రాక మనకు అవకాశం వచ్చింది. ఈవేళ కాకపోతే పది సంవత్సరాల తర్వాత అవకాశం వస్తుందన్న హోపు ఇచ్చిన మనిషి కదా. ఆ మనిషిని నెక్స్ట్ జనరేషన్ పరిచయం చేయాలి కదా, మనం మనం ఎదురు తీసుకెళ్ళాలి కదా, తీసుకెళ్ళాలి అన్న ఆలోచన ఆలోచించారు తప్ప మిగిలిన వాళ్ళు ఇబ్బంది పడతారని నేనైతే ఆలోచించలేదు. ఆ ఇబ్బంది గురించి ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే I'm sorry for that.
జిల్లా
ఎదరికి ముందుకు ఆలోచించి చేసినటువంటి పని.
జిల్లాలో మినిస్టర్ అండి కాపు మినిస్టర్.
అట్లాగే నిజంగా మనం ప్రతి సంవత్సరం ఈ గార్డెన్ పార్టీ ఎప్పుడో మిర్యాల వెంకటరావు ఆకుల శివనాయుడు గారు స్టార్ట్ చేశారు. తర్వాత మిర్యాల వెంకటరావు ప్రతి దానికి వచ్చేవారు. పోతుల సీతారాం గారు ఉండేవారు కూడా, ఆకుల సీతారాం శివనాయుడు గారితో పాటు నడిపించేవారు. ఆ తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఎది సూర్య చేశాడు. ఎది సూర్య చేసిన తర్వాత కొమిరెడ్డి వీరభద్రరావు చేశారు. తర్వాత నేను కొంతకాలం చేశాను. తర్వాత నేను దాసు కలిసి కొంతకాలం చేశాను. తర్వాత దాసు చేశాను. పర్మనెంట్ ఆర్టిస్ట్ ఎవరంటే ఎన్నింటికి సాక్ష్యం ఈయన పెద్ద ఆయన. ప్రతిదానికి ఇక్కడ చనిపోయిన మన దుర్గారావు గారు కూడా మనం ఒకసారి తలుచుకోవాల్సిన అవసరం ఉంది. రగిరెడ్డి దుర్గారావు గారు వాళ్ళు కూడా ప్రతి చోట కూడా చేస్తారు. ఇది ఏదో ఒలింపిక్ జ్యోతిలాగా ఈ జ్యోతిని ఆరనివ్వకూడదు. ఎవరు మోస్తారన్నది కాదు, మనం మోయలేనప్పుడు పక్కోడి భుజం మీద వేసేయడం తప్పించి పోసుకు. చిట్టెట్టి శ్రీనివాస్ యువకుడు ఉత్సాహవంతుడు ఎదురుకొచ్చాడు. ఆయనకేమో ఫుల్ సత్యనారాయణ గారు ఫుల్ సపోర్ట్ ఉంది. సత్యనారాయణ ఎవరినన్నా ఆర్గనైజ్ చేయగలరు, ఎవరినన్నా బ్రెయిన్ వాష్ చేయగలరు, చెప్పగలరు. పెద్ద ఆయన దీవెనలు ఉన్నాయి. ఇలా మా సత్యనారాయణ గారికి, శ్రీనివాస్ గారికి, అలాగే పెద్దలు పెద్ద బసవ ప్రభాకర్ గారికి, వెంకటరామ గారికి, పట్టాభిరామ గారికి, అందరు పెద్దలందరికీ కూడా, నాయక్ గారికి, అలాగే తాతాజీ గారు మా మంచి స్నేహితుడు. తాతాజీ గారు పంతొమ్మిదిలో కూర్చుని మాట్లాడు.
పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా తెల్లారబోతుంటే నా కల్లోకి వస్తాడే, కళ్ళారా చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే. ఆ అందగాడు చూడు ఏడే, ఈ సందే కాడ నా చందమామ రాడే. చుక్కలారా దిక్కులు దాటి వాడెన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. కొండల్లో కోనల్లో కోయన్నవో కోయిలా, ఈ పూల వానల్లో జుమ్మన్నవో తుమ్మెదా,
సంపంగి నవ్వింది, అందగత్తెను చూడ జాబిల్లి వచ్చింది. మబ్బు పట్టే కళ్ళు తాపి పుల్ల ఏ ఒళ్ళు, ఎవరికిస్తుందో ఏమవుతుందో, ఎవరికిస్తుందో ఏమవుతుందో.
సంధ్య పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగాడికి తోడు చలిగాలి రమ్మంది. ఎల్లు పోయే ఈడు ఏడెక్కి పోయేవాడు, ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో, ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో.